పింఛన్ల పంపిణీ 88% పూర్తి. రెండో రోజు వేల మందికి ఇవే ఇక్కట్లు. వివిధ జిల్లాల్లో 5గురు కన్నుమూత. ఇంత వేల మందికి ఇబ్బందులు ఇక్కట్లు కలిగటానికి కారణం ఎవరు? మన చంద్రబాబు నాయుడే కదా, మన నిమ్మగడ్డ రమేషే కదా, మన ఎల్లో మీడియా ఆంధ్రజ్యోతి ఈనాడే కదా. వివిధ జిల్లాల్లో 5గురు కన్నుమూత, వాటికి కారణం చంద్రబాబు నాయుడు అని రాసుంటే ఇంకా బాగుండేది, కరెక్ట్గా ఉండేది, ఈ పేపర్ నిజాయితీ ఏందో తెలిసేది. సో అసలు విషయం చూద్దాం. పింఛన్ల పంపిణీ 88% పూర్తంట. వీళ్ళే పింఛన్లు ఇవ్వట్లేదు అంటారు, వీళ్ళే ఖజానాలో డబ్బులు లేవంటారు, మళ్ళీ వీళ్ళే తిరిగి ఇదిగో 88% పూర్తి అని చెప్పేసి ఇక్కడ మళ్ళీ వాళ్ళే రాస్తారు. ఆ పెన్షన్లు ఇవ్వడంలో ఇబ్బందులు పెట్టింది ఇదే ఈనాడు పేపరు, ఆంధ్రజ్యోతి, చంద్రబాబు నాయుడు. మళ్ళీ వీళ్ళే తిరిగి పింఛన్ల పంపిణీ 88% పూర్తి అని చెప్పి మళ్ళీ వీళ్ళే రాస్తారు. వీళ్ళే తిడతారు, వీళ్ళే దుమ్మెత్తిపోస్తారు, మళ్ళీ పూర్తయినాయి అని చెప్పి వీళ్ళే రాస్తారు. మన రామోజీరావు ఎల్లో మీడియా చంద్రబాబు నాయుడు గారి రెండు నాలుకల సిద్ధాంతం ఎలా ఉంటుందో ఒకసారి చూడండి. ఇది రెండో తేదీ పేపర్ అనమాట. ఖజానా ఖాళీ చేసి తెదేపాపై దుష్ప్రచారం చేస్తున్నాడని చెప్పి మన ఎల్లో మీడియా అధ్యక్షుడు రామోజీరావు రాశాడు. ఒక పక్క వీళ్ళే ఖజానా ఖాళీ అయిందని చెప్తారు, మళ్ళీ వీళ్ళే 88% పెన్షన్లు ఇచ్చారని చెప్పి వీళ్ళే మళ్ళీ బ్యానర్ హెడ్డింగ్ లో రాస్తారు. సరే, ఏది ఏమైనప్పటికీ ఏది రాసినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైసీపీ ప్రభుత్వం మీద విషం కక్కడం అనేది మాత్రం కామన్ పాయింట్ అనమాట. సరే, మన రామోజీరావు తన పేపర్లు ఓ పుంకాను పుంకాలుగా రాస్తాడు కదా, మన చంద్రబాబు నాయుడు గారికి నిన్న ఈసీ ఒక నోటీస్ ఇచ్చింది. దాని గురించి ఏంది ఒక్క ముక్క కూడా రాయలేదు ఎక్కడ, నాకు తెలిసి ఒక్క పేజీలో కూడా వాటి గురించి ఆడలేదు. సో చంద్రబాబు నాయుడు గురించి రామోజీరావు ఎలాగో చూపించాడు కాబట్టి మనమే చూపిద్దాం. Office of the chief electoral officer notice అనమాట ఇది. సో దీంట్లో ఏం చెప్పాడు? Shri Nara Chandrababu Naidu for his campaign speeches on 31st March 2024 in Emmiganur, Markapuram and Bapatla constituencies and the violation of model code of conduct by making personal remarks. అంటే చంద్రబాబు నాయుడు గారు వైసీపీ ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారిని పర్సనల్గా టార్గెట్ చేశారు, అది మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్కి అగెనెస్ట్గా ఉందని చెప్పి ఈసీ నోటీస్ ఇచ్చింది. సో ఇక్కడ మెన్షన్ చేశాడు అనమాట. మనోడు ఏం చేశాడు? Derogatory speeches against YSR Congress Party and Shri YS Jaganmohan Reddy within 48 hours from the time of receipt of this notice. అంటే 48 గంటలలోపు ఎందుకు మీరంత డెరోగేటరీగా స్పీచెస్ ఇస్తున్నారు, దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వమని చెప్పి ఈసీ చంద్రబాబు నాయుడు గారికి నోటీస్ ఇచ్చింది. కానీ మన రామోజీరావు, మన ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ, మన ఎల్లో మీడియా, మన చంద్రబాబు నాయుడు వర్గం కానీ దాని గురించి ఎక్కడ మాట్లాడరు, దాన్ని పూర్తిగా హైడ్ చేసి జనాలకు తెలియకుండా చేస్తా ఉన్నారు. Who killed బాబాయ్? అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ఆ హత్యకి ఏం సంబంధం? మీ ప్రభుత్వంలోనే కదా జరిగింది, మీ ఆధ్వర్యంలోనే కదా జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చేసినట్టు, జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో సంబంధం ఉన్నట్టు ఇష్టం వచ్చినట్టు పిచ్చి మాటలు, పిచ్చి కోతలు, వయసు పైన పడేళ్ళకి ఏమి నోరు అదుపులో ఉండలేక పిచ్చి పిచ్చి వాగుడంతా వాగుడున్నాడు. దానికి సంబంధించి ఎక్కడెక్కడ ఏ స్పీచ్ల్లో మాట్లాడాడని కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఆ URL అంటే యూట్యూబ్ లింకులు కూడా ఇక్కడ పేస్ట్ చేశారు. ఎమ్మిగనూరు, మార్కాపురం, బాపట్ల ఈ మూడు సభల్లో ఇష్టం వచ్చినట్టు పిచ్చి పట్టినోడు మాదిరిగా తిక్కలు తిక్కల మాటలన్నీ మాట్లాడతా ఇప్పుడు ఈసీ చేత మంచి కర్ర తీసుకొని ముడ్డు మీద వాత పెట్టించుకున్నాడు. ఆ ఒక్కటే కాదు, ఇంకా చాలా చండాలమైన మాట్లాడని మాట్లాడున్నాడు. ప్రతి ఒక్క మాటని మెన్షన్ చేసి ఇదిగో నీట్గా పెన్ డ్రైవ్లో పెట్టి ఈసీకి సబ్మిట్ చేశారు. దానికి 48 గంటల్లో మూసుకొని జవాబు చెప్పమని చెప్పి ఈసీ చంద్రబాబు నాయుడు గారికి నోటీస్ ఇచ్చింది. కానీ మన ఎల్లో పత్రికలు మాత్రం అసలు అది జరగనట్టే, అది ఎక్కడుంది, అది జరిగిందా ఆంధ్రప్రదేశ్లో, ఓ అవునా అన్నట్టుగా ఏడా అసలు పేపర్లో దాని ప్రస్తావనే లేకుండా ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తిగా ఎగనెస్ట్గా రాసుకుంటా కాలయాపన చేస్తా ఉన్నాడు మన బుర్ర తక్కువ రామోజీ. ఈ బఫూన్ పేపరు ఆంధ్రప్రదేశ్ జనాల్ని మోసం చేస్తూ ఉంది, ప్రజల్ని మభ్య పెడతా ఉంది. ప్రజలారా, ఈ పేపర్ని కానీ ఈ పేపర్లో వచ్చే కథనాలను కానీ ఎవ్వరూ నమ్మకండి. ఇదిగో దీనికి ఒక తోడు దొంగ ఉన్నాడు, ఇది ఒక పెద్ద గలీజ్ పేపరు, దీంట్లో కూడా అంతే, నిజాలు తప్ప అబద్ధాలన్నీ ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారి మీద అక్కసు కక్కటం, వైసీపీ ప్రభుత్వం మీద, ఆంధ్రప్రదేశ్ మీద, ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద, వీటి మీద అక్కసు కక్కడానికి మాత్రమే ఈ పేపర్ని రన్ చేస్తారు. సో ఈ పేపర్ని కానీ ఈ పేపర్లో వచ్చే వార్తలను కానీ ఎవ్వరూ నమ్మమాకండి. పేపర్ కానీ కనపడితే చించి పక్కనేయండి.